ఏడాదిగా చంద్రబాబు చేస్తున్న మోసాన్ని ప్రజలకు వివరిస్తూ ఈరోజు వెన్నుపోటు దినంతో గట్టిగా నిలదీసిన రాజాం అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, ప్రజలు. విజయనగరం జిల్లా రాజాం అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో రాజాం పట్టణంలో వెన్నుపోటు దినం సందర్భంగా ర్యాలీ రాజాం అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ డాక్టర్ రాజేష్ తలే, పార్లమెంట్ పరిశీలకులు కిల్లి సత్యనారాయణ గారు పాల్గొన్న ఎంపీపీలు, జెడ్పీటీసీలు, మండల పార్టీ అధ్యక్షులు, వివిధ అనుబంధ విభాగాలు అధ్యక్షులు, సోషల్ మీడియా సైనికులు, సర్పంచ్లు, ఎంపీటీసీలు, గ్రామస్థాయి నాయకులు భారీగా పాల్గొన్నారు. కూటమి అరాచక పాలనకు నిరసనగా భారీగా తరలివచ్చిన ప్రజలు, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు.
వేయొద్దని చెప్పిన దమ్మున్నడు జగను. చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుల జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపున పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే నీ ఎజెండా, జన గుండెల గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా బలి మా చేతికి ఇచ్చిండుర పథకం, మా పంటకు తెచ్చిండుర పైరు, మారింది పల్లె బతుకుల తీరు. రైతు కూలన్నల నేత కలర మన జగనన్న, అదృష్టం మన తోడై ఉన్నడు రాజన్న. మీ కుట్రలకు మిత్రులకు జెండలు జత కట్టడమే నీ ఎజెండా, జన గుండెల గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పులి నెత్తురుతో పుట్టిన పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, ఇది జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకులు మార్చినది ఆ పులిరా.